Hello everyone, welcome back to my channel. Today special కరకరలాడే బోటీ ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అందులోకి ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బోటీని యాడ్ చేసుకున్నాను. నేను ముందుగానే బోటీని కుక్కర్లో వేసుకున్నానండి. ఒక 4 విజిల్లు కుక్కర్లో పెట్టుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత నీట్గా కడుక్కొని ఇలా ఫ్రై చేసుకోండి. మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక 20 నిమిషాలు టైం పడుతుంది ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు మాడుతూ ఉంటుంది. ప్రాసెస్ అవ్వడానికి టైం పడుతుందండి, కాకపోతే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగుకు మాడిపోతూ ఉంటాయి. ఇలా ఒక 20 నిమిషాల పాటు ఫ్రై అయిన వాటిలో ఇప్పుడు ఇందులోకి తగినంత కారం, ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. ఉప్పు కారం వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేకపోతే ఘాటుగా వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడుతూ ఉంటుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఉన్న తర్వాత దీనిలోకి ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, కరకరలాడే బోటి ఫ్రై రెడీ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Okay, bye.